గడిచిన దినాలన్నీ ఏడుస్తూ వస్తున్నావు. నీ దుఃఖానికి కారణం ఏదైనా కావచ్చు, వాటిని బట్టి కన్నీరు కారుస్తూ వస్తున్నావేమో. ఆ కన్నీళ్ళన్నిటిని దేవుడు ఏం చేశాడు? ఏది వ్యర్థం కాకుండా నీ కొరకు నా కొరకు ఒక బుడ్డి పెట్టాడు. మనం కారుస్తున్న కన్నీరునంతటి దేవుడు ఏం చేస్తున్నాడు? ఎత్తి పడుతున్నాడు. దేవుని నమ్మిన ఆనాటి నుంచి ఈనాటి వరకు నీవు కార్చిన ఏ కన్నీరు వ్యర్థం కాలా. ఇప్పటి వరకు కార్చిన ఏ కన్నీటి చుక్క వ్యర్థమైపోలా. నీవు దేవుని సన్నిధిలో కార్చిన ఏ కన్నీరు బూడిదలో పోసిన పన్నీరు వరే మారలా. మారకుండా ఏం చేస్తున్నాడంటే ఆయన ఒక బుడ్డిని పెట్టాడు. నీవు కారుస్తున్న ప్రతి కన్నీటి చుక్క దాంట్లో పడుతూ ఉంది. మీ కన్నీళ్ళ బుడ్డిలన్నిటిని దేవుడు నింపబోతూ ఉన్నాడు. ప్రతి చొక్క దేవునిని నమ్మిన ఆనాటి నుండి కార్చిన ప్రతి కన్నీరు ఇదిగో ఈ రోజుకు, ఈ దినానికి నా దేవుడు దాన్ని సమాప్తం చేయబోతూ ఉన్నారు. దానికి ముగింపును కలగ చేయబోతూ ఉన్నారు. మీ కన్నీళ్ళన్నిటిని నా దేవుడు చూచాడు. చూచిన దేవాతి దేవుడు ఈరోజు చెప్పకనే చెబుతూ ఉన్నారు, ఈ దినమున నీ కన్నీళ్లు చూచి ఇక మౌనముగా ఉండకుండా నేను ఎందుకు దిగి వచ్చి ఉన్నాను, దిగి వచ్చి ఉన్నాను. మీ కన్నీటిని తుడిచి వేయబోతూ ఉన్నాను. మీ కన్నీళ్లకు ముగింపును కలగ చేయబోతూ ఉన్నాను. మీ కంట కన్నీరు లేకుండా నా దేవుడు సమాప్తం చేయబోతూ ఉన్నాడు, సమాప్తం చేయబోతూ ఉన్నాడు, సమాప్తం చేయబోతూ ఉన్నారు. ఈ దినమే నా దేవుడు నీ కన్నీళ్ళకన్నిటికీ ముగింపును కలగ చేయునుగాక.